హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి రైస్ చూపిస్తుంది సోనియా అని అనుకుంటున్నారా? ఏమోనండి, నాకు కూడా అర్థం కాలేదు. చిన్నప్పుడైతే రెండు మూడు రకాలు ఉండేవి బియ్యం రకాలు. ఇప్పుడు నాకు తెలిసి పది పదిహేను ఉన్నాయి అక్కడ. సెలెక్ట్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అనిపించింది. కానీ తప్పదు కదా, ఎందుకంటే రైస్ సరిగ్గా లేకపోతే మంచిగా ఉడకదు, చిమిడిపోతుంది, బాగోదు అనేసి ఇంకా చూద్దామని వచ్చాము. ఇంకా మేము గుంటూరులో ఉండగైతే త్రిబుల్ సిక్స్ వాడేవాళ్ళం, అవి చాలా బాగుండేవి. అవైతే ఇక్కడ లేవంట అడిగితే, సరేలే వేరేది ఏదైనా చూద్దాము, అదే ట్రై చేద్దాము. లాస్ట్ టైం మేము లలిత తీసుకున్నాం, కానీ నాకు అంత నచ్చలేదు, నాకైతే నచ్చలేదు. ఇంకా సరే అనేసి ఇది ఒకటి తీసుకున్నాం. హెచ్ఎంటీ రైస్ వన్ కిలో తీసుకుని ట్రై చేద్దాం, బాగుందంటే కంటిన్యూ అవుతామంటే సరే అన్నారు ఆయన. ఇంకా డీమార్ట్కి వెళ్ళాము, అక్కడ కొన్ని తీసుకున్నాము. అయితే నాకు అక్కడ ఫ్రోజన్ ఫుడ్స్లో ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకుందాము స్మాల్ ప్యాక్స్ అని వెళ్తే అక్కడేమో లేవు. సరే మోడర్న్గా ఉంటాయేమో అనేసి వచ్చాము, ఇక్కడ కూడా లేవు, కిలో ప్యాకెట్సే ఉన్నాయి. ఇంక సరే ఒకసారి షూట్ చేద్దామని చేశాను. కొన్ని వెజిటబుల్స్, ఫ్రూట్స్ అయితే నేను రియల్గా అయితే కొన్ని చూడలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఏమ అవకాడో, తర్వాత పియర్, ఇంకా గ్రీన్ యాపిల్ ఇవి ఉంటాయి కదా, అవి నాకు అసలు తెలీదు. అన్ సీజన్లో కూడా మనకి ఆరెంజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి మోడర్న్లో. ఇంకా వెజిటేబుల్స్కి వస్తే బెల్ పెప్పర్స్, బ్రాకలీ, తర్వాత పర్పుల్ క్యాబేజ్, ఇంకా బేబీ కార్న్స్, స్వీ ఇంకా స్వీట్ కార్న్స్ అంటే తెలీదు, బేబీ కార్న్స్, ఇంకా చాలా చాలా బేబీ పొటాటోస్, బేబీ ఆనియన్స్ ఇవన్నీ కూడా భలే ఉన్నాయి చూడ్డానికి. అసలు టమాటోస్ అయితే చిన్నవి చెర్రీస్ అంత సైజులో ఉన్నాయి, భలే అనిపించింది. ఇంక ఈవినింగ్ బయటకు వచ్చేసి అదంతా అయిపోయిన తర్వాత ఇంకా చిట్టి ఇడ్లీలు అయితే నాకు చాలా ఇష్టం, నేను తిన్నాను. వాళ్ళిద్దరు దోశ తిని ఇంకా ఆ రోజైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా next day Sunday, first Sunday అంటే మీ అందరికీ తెలుసు మేము గుంటూరు అయితే వెళ్తాము. త్రీ మంత్స్ వెళ్ళాము, ఇది ఫోర్త్ మంత్ అనమాట. ఈరోజు ఇంకా మేము చర్చ్లో సాక్ష్యం అయితే చెప్పాలి, ఎందుకంటే మేము ఇంటి విషయంలో స్ట్రగుల్ అయ్యాం చాలా. ఆ స్ట్రగుల్స్ అన్నిటి నుంచి మాకు మంచిగా రిలీఫ్ వచ్చి మంచిగా మేము సెట్ అయితే సాక్ష్యం చెప్పాలని అనుకున్నాము. ఇంకా ఈరోజు అయితే ఆ రోజు చెప్పాలి అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా సండే టిఫిన్ అది నేను ఏం పెట్టుకోనండి, మళ్ళీ పెట్టుకుంటే టైం అది అంటే వేరే చోటకి వెళ్ళాలి కదా, టైము సెట్ అవ్వదు అనేసి ఇంకా బయటే తినేస్తాము సండే వరకు. మిగతా రోజులన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇదేనండి మేము ఉంటున్న అపార్ట్మెంట్స్. ఫిఫ్టీ ఫ్లాట్స్ మొత్తమును, ఒక కమ్యూనిటీ అయితే కాదు కానీ టూ బ్లాక్స్ కింద ఉంటాయి. వన్ ఇయరే అయింది ఇది కన్స్ట్రక్షన్ అయ్యి. చాలా పీస్ ఆఫ్ మైండ్ అనమాట, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మంచిగా పైకి వెళ్తే మంచి సీనరీ ఉంటుంది, అసలు భలే అనిపిస్తుంది. ఏ దేవుడు చాలా మంచి ఫ్లాట్ అయితే మాకు దయచేశారు రెంట్కి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. ఇంకా చిన్ను మేము మేము ముగ్గురు టిఫిన్ తినేసి స్టార్ట్ అయిపోయాం. ఈరోజైతే చాలా ఎండగా అనిపించింది, చాలా తపనగా అనిపించింది. ఈ మధ్య ఏంటోనండి గుంటూరు వస్తుంటే ఈ నా బ్లాక్ సాల్ట్, పింక్ సాల్ట్ చాలా ఎక్కువ వ్యాన్స్ ఉంటున్నాయి. ఇంకా చూసి అనుకున్నాము. ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము వచ్చేసరికి ఇంకా ఆరాధన కూడా జరిగింది, చాలా మంచిగా జరిగింది. మంచి వాక్యం అయితే అంకుల్ చెప్పారు.
ఇంకా అయిపోయిన తర్వాత ఆహ్, సాక్ష్యాలవి చెప్పిన తర్వాతే ఆరాధన జరిగిందండి. ఇంకా తర్వాత ఆరాధన అంతా అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు కూడా అక్కడే చేసి ఇంకా బయలుదేరిపోయాము అక్క వాళ్ళ ఇంటికి. Every first Sunday love feast అయితే చర్చిలో కంపల్సరీ ఉంటది. ఇంకా అది తిని ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వస్తే ఇంకా అక్క ఏం చేశారంటే వాళ్ళు మార్నింగ్ గారెలు వేశారంట ఇంట్లో. ఇంకా గారెల పిండి మాకు కూడా ఉంచి ఇంకా గారెలను కొత్తిమీర చట్నీ అయితే చేశారు. నాకు చాలా ఇష్టమైన కాంబినేషన్ అనమాట ఇది. ఇంకా తిన్నాము. తిన్న తర్వాత అక్క అయితే రెడీ అవుతున్నారు. ఎందుకంటే సండే అక్కకి సండే స్కూల్ ఉంటుంది. ఈవినింగ్ టైంలో వెళ్ళాలి. ఇంకా మాకు వేసి ఇచ్చేసి తనైతే రెడీ అయ్యి వెళ్తా వెళ్తా ఇంకా చెప్తున్నారనమాట, జాగ్రత్తగా వెళ్ళండి అని. ఇంకా పిల్లలేమో ఇంకా కొంచెం కొంచెం వాళ్ళు తినిపించారనమాట. ఇంకా స్నాక్స్ అయితే తినేసేసి కాసేపు అయితే అక్కడ పిల్లలతో ఉండి అక్క వెళ్ళిపోయారు కానీ మేము పిల్లలతో కాసేపు ఉండి ఇంకా ఈవినింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూడండి, ఇది లేస్ తోటి మీకు ఎంతమందికి ఐడియా ఉందో, నాకు తెలిసి చాలామందికి ఐడియా ఉంటుంది. ఇది వరకు అందరూ ఇవే ఇంటి దగ్గర ఉండి ఇవి ఖచ్చితంగా అల్లుతూ ఉండేవారు. ఫిల్టర్ మీద, లేకపోతే ల్యాండ్లైన్ ఫోన్స్ ఉండేవి కదా, వాటి మీద కవర్ చేసి వేయడానికి షో కింద చాలా, మళ్ళీ తర్వాత ఇంకా చిన్న చిన్న వాటి మీద సౌండ్ బాక్సెస్ మీద అట్లా వేస్తూ ఉండేవారనమాట. అయితే ఇప్పుడంటే కవర్స్ వచ్చాయి కానీ కుక్ ఏమంటారు ఫ్రిడ్జ్కి, ఫ్రిడ్జ్ అంటున్నాను, మిక్సీకి వాటికి అప్పట్లో ఇవే వేసేవారు కదా, చాలా స్టైలిష్గా ఉండేవి ఇవి. మా అక్క వాళ్ళ తోటికోళ్ళ వాళ్ళ అమ్మగారు, ఆవిడ చాలా ఏజ్డ్ అండి. తను జాబ్ చేసి కూడా రిటైర్డ్ అయిపోయారు. ఇంకా ఇంట్లో ఉండి ఇట్లా వేస్తారు ఆవిడ. అసలు ఫ్రాక్స్ కూడా చేస్తారండి. కర్చీఫ్స్ కాటన్ క్లాత్ తీసుకుని దాని చుట్టూరు లేస్ వేయడం, అబ్బా చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే వేస్తారు. ఇవి అక్క వాళ్ళ ఇంట్లో ఉంటే మీకు చూపిద్దామని తీశాను. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. వైట్ పింక్ అంటే అల్టిమేట్ అనమాట, సూపర్ ఉంటుంది కాంబినేషను. నాకైతే చాలా ఇష్టం వైట్ పింక్ కాంబినేషను, బాగా సూట్ అవుతుంది అనమాట. ఇది వచ్చి త్రీ కలర్స్ తీసుకున్నారు. అలాగా మొత్తం ఫోర్ అయితే వీళ్ళ ఇంట్లో చూశాను. ఇదివరకైతే కర్చీఫ్స్ కూడా తెచ్చిచ్చేవారు. వీళ్ళ అక్క వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఆవిడ అట్లా ఇంటికి వెళ్ళిన వాళ్ళందరికీ అట్లా చేసి ఇస్తూ ఉంటారన్నమాట. ఈవిడ ఫారినర్స్కి కూడా పంపిస్తారంట, అంత వాళ్ళు తీసుకుంటారంట. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత ఇదైతే భలే క్యూట్గా అనిపించింది నాకు, చాలా నచ్చింది నాకు. అసలు కట్ వర్క్ లాగా మంచి ఫినిషింగ్ అనమాట. చాలా నీట్గా ఉంటుంది ఆవిడ. అసలు ఏజ్ చూస్తే చాలా పెద్ద ఏజ్, కానీ ఆవిడ ఈ వర్క్ చూస్తే మనం ఫిదా అవ్వాల్సిందే, అంత బాగా చేస్తారు. ఫ్రాక్స్ కూడా వేశారంటే అసలు ఎంత ఓపికగా అల్లుతున్నారో మీరే చెప్పాలి. ఇంకా స్టార్ట్ అయిపోయామండి ఈవినింగ్. ఇంకా బయలుదేరవలసిన టైం అయితే వచ్చేసింది. ఇక్కడ ఏంటి అని అంటే మిల్కీ నాకు నిమ్మ చెట్టుకి కాయలు చూపిస్తుంది. ఇది వరకు ఏంటంటే వీక్లీ వన్స్ అంటే ఐరన్కి ఇక్కడే ఇచ్చేదాన్ని బట్టలు వీళ్ళ అపార్ట్మెంట్లో, ఇంకా వస్తూ ఉండేదాన్ని ఏదో ఒక టైంలో. కానీ ఇప్పుడు మంత్లీ వన్స్ అయిపోయింది. కొన్ని తప్పవులేండి, దూరం అవ్వాల్సిందే, వెళ్ళాలి కదా తప్పదు.
ఇంకా వెళ్ళే టైం అయితే వచ్చింది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. పిల్లలు ఇంకా కిందకు వచ్చారనమాట పంపించడానికి. ఇంకా బాయ్ చెప్పేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇంకా చర్చ్కి వెళ్ళామన్నమాట డైరెక్ట్గా. అక్కడ సండే స్కూల్ జరుగుతుంది. Evening four to five Sunday school అలా జరుగుతుంది అనమాట. ఇంకా అక్కడ సండే స్కూల్లో కాసేపు అయితే ఉన్నాము. చిన్ను కూడా కాసేపు అక్కడే ఉంది, ఇంకా ప్రేయర్లో ఉంది. ఇంకా అయిపోయింది ప్రేయరు. ప్రేయర్ అయిపోయిన తర్వాత పిల్లల్ని చక్కగా సండే స్కూల్కి పంపించాలండి ఖచ్చితంగా. ఎందుకంటే పది మాటల్లో ఒక మాట అయినా వింటారు. ఆ స్టోరీస్ అవి వింటారు కదా, అందులో మారల్ వాల్యూస్ అన్నీ కూడా పిల్లలకి తెలుస్తాయి ఖచ్చితంగా. ఆ బైబిల్ జ్ఞానం అనేది పిల్లలకి చాలా అవసరము. కాబట్టి అది పెద్దయ్యాకన్నా కూడా చిన్నప్పటి నుంచే మనం వాళ్ళని పంపిస్తే చక్కగా వాళ్ళ లైఫ్ అనేది మంచిగా ముందుకు వెళ్తుందని నేనైతే అనుకుంటున్నాను. పంపించిన వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా పంపించండి. చక్కగా ఈ రోజంతా కూడా ప్రేయర్ చాలా మంచిగా జరిగింది. లవ్ ఫీస్ట్ కూడా చాలా సమృద్ధిగా జరిగింది. మంచిగా అందరూ వంటలు చేశారు ఆంటీ వాళ్ళందరూ. ఇదివరకు నేనైతే అందులో పార్టిసిపేట్ చేసేదాన్ని. నేను అది మిస్ అవుతున్నాను, చాలా మిస్ అవుతున్నాను నేను ఆ వంట విషయంలో. కానీ ఖచ్చితంగా త్వరలో మరలా నేను చేయడానికి దేవుడు నాకు అవకాశాన్ని ఇస్తారని, దేవుని పరిచర్యలో వాడబడాలంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే అవి మనకి చాలా బ్లెస్సింగ్స్ అనమాట. ఇంకా అట్లాగా చూసుకుని కిందకు వచ్చేసాము. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదండి. ఇంకా చిన్ను అయితే వాళ్ళని చాలా మిస్ అవుతుంది. ఇంకా తప్పదు కదండి. ఇంకా అలా చూసుకుని మేమైతే విజయవాడకి స్టార్ట్ అయిపోయాం. బాయ్.